పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య 16వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య 16వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 1వ వచనము నుంచి 6వ వచనం వరకు. రెండవ పఠనము ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 13వ వచనము నుంచి 18వ వచనం వరకు. సువార్త పఠనము మార్కు సువార్త 6వ అధ్యాయము 30వ వచనము నుంచి 34వ వచనం వరకు. మొదటి పఠనము ఆనాటి కపట ప్రవక్తలను, బోధకులను, కాపరులను ఆయన తీవ్రముగా ఖండిస్తూ, అటువంటి వారు శాపగ్రస్తులు అని, అటువంటి వారిని దేవుడు తప్పకుండా శిక్షిస్తాడు అని తెలియచేస్తూ, ఇశ్రాయేలు ప్రజలను కాపాడే మంచి కాపరి రాబోతున్నాడు అని చెప్పి ఈనాటి మొదటి పఠనములో మనం వింటూ ఉన్నాము. రెండవ పఠనము అన్యులను యూదులను ఇరువురిని సఖ్యపరచి మంచి కాపరిగా యేసుక్రీస్తు ప్రభు మనలందరినీ కూడా దేవునితో ఒకటి చేస్తూ శాంతి సమాధానములను మనకు ప్రసాదించుతున్నాడు అని రెండవ పఠనములో పునీత పౌలు గారు మనకు తెలియజేస్తున్నారు. సువార్త పఠనము ఈనాటి సువార్త పఠనములో సువార్త పరిచర్య కోసం వెళ్ళినటువంటి 12 మంది అపోస్తులు తిరిగి వచ్చి యేసుక్రీస్తు ప్రభుకి వారు చేసినటువంటి కార్యములు గూర్చి తెలియచేసినప్పుడు యేసు ప్రభు వారిని గలిలయ సరస్సు ఆవల తీరానికి విశ్రాంతి తీసుకోవటానికి తీసుకుని వెళ్తూ ఉండగా ఆ ఆవల తీరాన కాపరి లేని గొర్రెల వలె ఉన్నటువంటి ప్రజలను చూచి ఆ కరుణామయుని కడుపు తరుగుకుపోయి వారిపైన కరుణ చూపి వారికి అనేక విషయాలను బోధించాడు అని మనము సువార్త పఠనములో వింటూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా ప్రభు అయిన యేసు మంచి కాపరిగా మనలను పట్టించుకుంటాడు అని, మంచి కాపరిగా మనకు భద్రతను ఇస్తాడు అని, మంచి కాపరిగా ఆయన మనపై కరుణను చూపుతాడు అని మనకి తెలియచేస్తున్నాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక ఊరిలో ఒక వృద్ధాశ్రమము ఉంది. ఆ వృద్ధాశ్రమములో అందరూ కూడా డబ్బులు చెల్లించి వారి కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులను అక్కడ చేర్పిస్తూ ఉండేవారు. ఆ వృద్ధాశ్రమంలో సకల సదుపాయాలు ఉన్నాయి. మంచి భోజనము లభిస్తుంది. చక్కటి వైద్య సౌకర్యాలు కూడా ఉన్నవి. ఆ వృద్ధాశ్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఆ వృద్ధాశ్రమాన్ని ఒక రోజున పునీత మదర్ తెరేసా గారు సందర్శించారు. పునీత మదర్ తెరేసా గారు ఆ వృద్ధాశ్రమాన్ని సందర్శించినప్పుడు ఆమె గ్రహించిన విషయం ఇది: అన్ని సదుపాయాలు ఉన్న, అన్ని సౌకర్యాలు ఉన్న అక్కడ ఉన్నటువంటి వృద్ధుల ముఖాలలో ఆనందం లేదు. అక్కడ ఉన్నటువంటి వృద్ధుల ముఖాలలో చిన్నపాటి చిరునవ్వు కూడా లేదు. తర్వాత ఆమె వారితో మాట్లాడుతున్నప్పుడు వారందరూ కూడా ఆమె మాటలు వినటానికి బదులుగా ఆ కిటికీల నుంచి, ఆ తలుపుల నుంచి ఎవరో వస్తారు అన్నట్లుగా, ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లుగా గేటు వైపు చూడటాన్ని మదర్ తెరేసా గారు గమనించారు. అప్పుడు పునీత మదర్ తెరేసా గారు దానిని నిర్వహిస్తూ ఉన్నటువంటి వ్యక్తిని ఇలా అడిగారు, ఎందుకని ఎవరిలో కూడా కొంచెం కూడా ఆనందం లేదు, ఎవరి ముఖంలో కూడా కొంచెం కూడా చిరునవ్వు లేదు? నేను వారితో మాట్లాడుతున్నప్పుడు వారు ఎవరు కూడా నా మాటలు వినకుండా కిటికీల ద్వారా, తలుపుల ద్వారా గేటు వైపే ఎవరో వస్తారు అన్నట్లుగా, ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లుగా వారు చూస్తున్నారు, కారణం ఏమిటి అని అడిగింది. అందుకు ఆ వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి వ్యక్తి పునీత మదర్ తెరేసా గారితో ఇలా చెప్పాడు, ఇక్కడ ఉన్నటువంటి ఈ వృద్ధులు వారి బంధువులు కానీ వారికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎవరైనా వారిని చూడటానికి వస్తారేమో అన్నట్లుగా ప్రతిరోజు ప్రతి క్షణము ఆ గేటు వైపే చూస్తూ ఉంటారు. ఎప్పుడో పండగలకో పబ్బాలకో లేక పుట్టినరోజులకో కొంతమందిని చూడటానికి కొంతమంది వస్తారు, మిగిలిన వారికి ఎవరు కూడా రారు అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి ఆ వృద్ధులు ఆ గేటు వైపే చూడటానికి ఉన్నటువంటి కారణం ఇది. నా అనేవారు ఎవరైనా వస్తారేమో, నా అనేవారు ఎవరైనా వచ్చి ప్రేమతో మాట్లాడతారేమో, నా అనేవారు ఎవరైనా నన్ను పలకరిస్తారేమో, నా అనేవారు నన్ను పట్టించుకుంటారేమో అని ఆశతో వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఈ రోజున యేసు ప్రభు నిన్ను నన్ను మనందరినీ మనం వింటూ ఉన్నటువంటి మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా కోరుకునేది ఇదే. మనము మన ఇరుగు పొరుగు వారి పట్ల ప్రేమ చూపాలి. మన ఇరుగు పొరుగు వారిని మనం పట్టించుకోవాలి. మన ఇరుగు పొరుగు వారి పట్ల మనం కరుణను చూపాలి అని ప్రభు మనల్ని కోరుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ సామాన్య 16వ రోజున సువార్త పరిచర్యకు వెళ్ళినటువంటి ఆ 12 మంది అపోస్తులు తిరిగి యేసు ప్రభు వద్దకు రావటం, ఆనందముతో సంతోషముతో వారి పరిచర్యను యేసు ప్రభుతో పంచుకోవటం, వారు వెళ్ళి దయ్యాలను వెళ్ళగొట్టటం, తైలమును అద్ది రోగులను స్వస్థపరచటం, హృదయ పరివర్తన చెందండి అని సువార్తను బోధించినటువంటి విషయాలను యేసు ప్రభుతో పంచుకోవటాన్ని ఈ ఆదివారం రోజున మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ఈ విషయాలను కాసేపు మనం బైబుల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని ధ్యానం చేద్దాం. నెంబర్ 1, సువార్త పరిచర్య కోసం వెళ్ళినటువంటి శిష్యులు తిరిగి యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా మన అనుదిన జీవితములో ఏ పనులు చేస్తూ ఉన్నా, ఏ ఉద్యోగాన్ని చేస్తూ ఉన్నా, ఏ వ్యాపారాన్ని చేస్తూ ఉన్నా మనము యేసు ప్రభు దగ్గరికి రావటం నేర్చుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం యేసు ప్రభు వద్దకు రావాలంటే మనము మన సమయాన్ని కొంచెము కేటాయించాలి, ప్రభు కొరకు కేటాయించాలి. మనకున్నటువంటి మన సమయాన్ని ప్రభు వద్దకు కేటాయించాలంటే మనము మనకున్నటువంటి సెల్ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేయాలి, మన కంప్యూటర్లను మనము మూసివేయాలి, మన ఇంటి వద్ద ఉన్నటువంటి పనులను వాయిదా వేయాలి, మన వ్యాపారాలను ఆపివేయాలి, మన ఉద్యోగాలను ఆ సమయానికి స్వస్తి పలకాలి. అలా చేస్తేనే, సమయాన్ని కేటాయించగలిగితేనే మనము శిష్యులలాగా యేసు ప్రభు దగ్గరికి రాగలము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి నీవు ఈ కార్యాలు చేయటానికి సిద్ధమేనా? ప్రభు దగ్గరికి రావటానికి నీకు ఇష్టమేనా? ఆలోచన చేయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆ వచ్చినటువంటి శిష్యులను యేసు ప్రభు మీరు నాతో పాటు రండి విశ్రాంతి తీసుకోవటానికి అని చెప్పి వారిని తీసుకువెళ్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా యేసు ప్రభుతో వెళ్ళాలి అంటే, యేసు ప్రభుతో ఉండాలంటే, యేసు ప్రభుతో మనం విశ్రాంతి తీసుకోవాలంటే నేను ముందు చెప్పినట్లుగా మరలా మన సెల్ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేయాలి, మన కంప్యూటర్లను మూసివేయాలి, మన ఇంటి వద్ద పనులను వాయిదా వేసుకోవాలి, మన వ్యాపారాలను ఆపివేయాలి, మన ఉద్యోగాలకి ఆ సమయంలో మనం స్వస్తి పలకాలి. అలా చేయగలిగితేనే మనం యేసు ప్రభుతో ఉండగలుగుతాం, యేసు ప్రభుతో మనం విశ్రాంతిని తీసుకోగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరుడా, మనం యేసు ప్రభుతో వెళ్ళటం అంటే మనలను మనము ఆధ్యాత్మికంగా రీఛార్జ్ చేసుకోవటం, మన బ్యాటరీలను ఆధ్యాత్మికంగా రీఛార్జ్ చేసుకోవటం. మనము మన ఆధ్యాత్మిక జీవితాన్ని రీఛార్జ్ చేసుకోవాలంటే ప్రభు దగ్గరికి రావాలి, ప్రభుతో ఉండాలి. ప్రభు దగ్గరికి రావాలంటే, ప్రభుతో ఉండాలంటే మరలా మనం మన ఇతరాత్రమైనటువంటి పనులకు ఆ సమయంలో మనం స్వస్తి పలకటానికి సిద్ధంగా ఉండాలి. నెంబర్ 2, గలిలయ ప్రజలు యేసు ప్రభువు వెళ్ళే చోటును ముందుగానే తెలుసుకుని యేసు ప్రభు కంటే యేసు ప్రభు ఉండే చోటుకి ముందుగా వెళ్ళారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ గలిలయ ప్రజల్లాగానే మనము కూడా యేసు ప్రభు ఉండేటువంటి చోటు దేవాలయానికి మనం ముందుగానే రావటానికి సిద్ధపడాలి. ఈ గలిలయ ప్రజలు యేసు ప్రభు వాక్కును వినటానికి ముందుగానే వచ్చారు. యేసు ప్రభుని తాకటానికి ముందుగానే వచ్చారు. యేసు ప్రభు చేత తాకబడటానికి ముందుగానే వచ్చారు. యేసు ప్రభుని కరుణను పొందటానికి ముందుగానే వచ్చారు. యేసు ప్రభు యొక్క క్షమను పొందటానికి ముందుగానే వచ్చారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు నాకు మనందరికీ ప్రభుని దీవెనలు కావాలి. ప్రభువు మనల్ని తాకాలి, మనము ప్రభుని తాకాలి, మనము ప్రభు వాక్కు వినాలి. కనుక ఈ గలిలయ ప్రజలాగానే దేవాలయానికి, దేవుని స్థలమైన దేవాలయానికి మనము ముందుగా రావటం నేర్చుకోవాలి. నెంబర్ 3, యేసు ప్రభు గలిలయ వాసులపై తన కనికరాన్ని చూపించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువు తన 12 శిష్యులను తీసుకుని గలిలయ సరస్సు ఆవల తీరానికి విశ్రాంతి తీసుకోవటానికి వెళ్తున్నాడు. ఆయన గలిలయ సరస్సు ఆవల తీరానికి వెళ్ళగానే కాపరి లేని గొర్రెల వలె ఉన్నటువంటి వారిని చూచి ఆయన వారిపై కనికరము కలిగెను అని మనం వింటూ ఉన్నాము. ఆయన అలసటతో ఉన్నాడు. అలాంటి అలసటలో వాళ్ళని పంపివేయవచ్చు, కానీ ఆయన పంపివేయలేదు. ఆయన వారిపై తన కనికరాన్ని చూపించాడు. ఈ గలిలయ వాసుల గూర్చి యేసు ప్రభుకి బాగా తెలుసు. వాళ్ళేమి పునీతులు కాదు, వాళ్ళలో కూడా చాలా బలహీనతలు ఉన్నాయి. ఎదురు తిరిగినటువంటి వారే, ఇతరులను పట్టించుకోనటువంటి వారే, ఇతరులను క్షమించినటువంటి వారే, స్వార్థాన్ని కలిగినటువంటి వారే ఈ గలిలయ వాసులు. కానీ వారు ప్రభు క్షమను కోరుకుంటూ, దయను కోరుకుంటూ, కరుణ కోరుకుంటూ, దీవెన కోరుకుంటూ ఆయన వాక్కు వినటానికి, మారు మనసు పొందటానికి ఆయన దగ్గరకు వచ్చారు. కనుక వారిపైన ఆయన తన కనికరాన్ని చూపించాడు. వారు అదృష్టవంతులు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా అదృష్టవంతులం. మన పైన కూడా ఆయన కనికరాన్ని చూపుతాడు. మన గూర్చి, నీ గూర్చి, నా గూర్చి, మనందరి గూర్చి ఆయనకు బాగా తెలుసు. మనకంటే బాగా మన గూర్చి ఆయనకు తెలుసు.
కనుక మనం ఏమై ఉన్నప్పటికీ, మన బలహీనతలు ఏమై ఉన్నప్పటికీ, మన బంధాలు ఏమై ఉన్నప్పటికీ, మనం మారు మనసు పొందటానికి ఆయన దయ కొరకు, ఆయన ప్రేమ కొరకు, ఆయన క్షమ కొరకు, ఆయన కరుణ కొరకు, ఆయన దీవెన కొరకు ఆయన చెంతకు వస్తే, ఆయన వెతుక్కుంటూ వస్తే మనపై తన కరుణను చూపుతాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభువు మన పట్ల కరుణను చూపుతూనే ఉన్నాడు, చూపుతూ ఉంటాడు. రానటువంటి కాలంలో ఇంకాను మన పట్ల తన కరుణను చూపుతూనే ఉంటాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం కాసేపు బైబిలును ఆధారం చేసుకుని యేసు ప్రభుని యొక్క కరుణను గూర్చి కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ 1, చెదరిపోయిన వారి పట్ల యేసు ప్రభు తన కనికరాన్ని చూపించాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 36వ వచనము, మత్తయి సువార్త 15వ అధ్యాయము 32వ వచనము ఈ సత్యాన్ని మనకి తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా చెదిరిపోయిన వ్యక్తిగా ఉన్నా, చెదిరిపోయిన కుటుంబంగా ఉన్న ప్రభువు కరుణ కొరకు నువ్వు ఎదురు చూస్తున్నట్లయితే ఆయన నిన్ను కూడా కరుణిస్తాడు. నెంబర్ 2, యేసు ప్రభువు పాపాత్ముల పట్ల తన కరుణను చూపించాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయము 27వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా పాప మన్నింపు కొరకు ఎదురు చూస్తున్నావా? ప్రభుని క్షమాపణ కొరకు ఎదురు చూస్తున్నావా? ఈరోజు ప్రభు నిన్ను కూడా కరుణించటానికి సిద్ధంగా ఉన్నాడు. నెంబర్ 3, యేసు ప్రభు రోగుల పట్ల తన కనికరాన్ని చూపించాడు. మార్కు సువార్త 1వ అధ్యాయము 41వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా నీ బలహీనతల నుండి, నీ రోగముల నుండి స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నావా? ప్రభువు నిన్ను కూడా కరుణించటానికి సిద్ధముగా ఉన్నాడు. నెంబర్ 4, యేసు ప్రభు శ్రమలలో ఉన్న వారి పట్ల తన కనికరాన్ని చూపించాడు. లూకా సువార్త 7వ అధ్యాయము 13వ వచనము ఈ సత్యాన్ని మనకి తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా శ్రమలలో ఉన్నావా? నీవు కూడా శ్రమలను అనుభవిస్తున్నావా? ఈ శ్రమలలో నీవు ప్రభుని ప్రార్థిస్తున్నావా? అయితే ప్రభువు నీపై కూడా కరుణ చూపటానికి సిద్ధంగా ఉన్నాడు. నెంబర్ 5, భారము చేత అలసి సొలసి ఉన్న ప్రజలపై తన కనికరాన్ని చూపించాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము ఈ సత్యాన్ని మనకి తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, భారము చేత అలసి సొలసి ఉన్నావా? వేదనలతో కృంగిపోతున్నావా? అయితే ప్రభు దరికి చేరే నిన్ను ప్రభు కరుణించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నెంబర్ 4, మనము కూడా మన ఇరుగు పొరుగు వారి పట్ల యేసు ప్రభులాగానే కనికరము కలిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనము యేసు ప్రభు కరుణ గల దేవుడు అని చెప్పి వింటే సరిపోదు, ధ్యానిస్తే సరిపోదు, ఆ ప్రభుని ఆరాధిస్తే సరిపోదు. మనము కూడా మన అనుదిన జీవితంలో ఇటువంటి కరుణను కలిగి జీవించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక రోజున ఓ తల్లి పెరటిలో పడిపోయింది. పెరటిలో పడిపోయినటువంటి తల్లిని కుమారుడు వరండాలో నుంచి చూశాడు. గబగబా తండ్రి వచ్చి పడిపోయినటువంటి తన భార్యను లేపటానికి ప్రయత్నం చేస్తున్నాడు. తాను వృద్ధుడవుట చేత పడిపోయినటువంటి తన భార్యను లేపలేకపోతున్నాడు. వరండాలో కూర్చున్నటువంటి కుమారుడు తండ్రి రావటం, పడిపోయినటువంటి తల్లిని లేపటానికి ప్రయత్నం చేయటం అంతా చూస్తూనే ఉన్నాడు. కానీ అడుగు తీసి అడుగు వేయలా. తన భార్య వైపు చూస్తున్నాడు. నేను వెళ్ళి పడిపోయిన నా తల్లిని లేపితే నా భార్య ఏమంటాదో అన్నట్లుగా, ఆమె నాకు అనుమతి ఇస్తాదో లేదో అన్నట్లుగా తన భార్య వైపే చూస్తూ ఉండిపోయాడు. ఈలోగా వృద్ధుడైనటువంటి తండ్రి వెళ్ళి పరాయి వారిని పిలిచినప్పుడు వారు వచ్చి పడిపోయినటువంటి తన భార్యను లేపి ఇంటిలో పరుండబెట్టడం జరిగింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ సంఘటనలో ఏది కనికరం, ఏది దయ, ఎక్కడా పట్టించుకోవటం? దీనికోసమేనా మనం బ్రతుకుతున్నది?
దీనికోసమేనా ఈ జీవితాన్ని మనం జీవిస్తున్నది? ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పట్టణంలో కాపరి లేని గొర్రెలు అంటే వీరే. ఎవరు పట్టించుకోనటువంటి వృద్ధులే, ఎవరు పట్టించుకోనటువంటి మన తోబుట్టువులే, ఎవరు పట్టించుకోనటువంటి వృద్ధాప్యములో బలహీనతలో ఉన్న మన బంధువులే. కనుక ఈరోజు సువార్త పట్టణంలో ప్రభు మనందరినీ కూడా ఆయనలాగానే మనము కూడా కనికరము కలిగి జీవించాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము మన ఇరుగు పొరుగు వారి పట్ల కనికరము కలిగి జీవించడం అంటే ఏమిటో కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, రూతు తన అత్త అయిన నవోమి మీద కనికరం కలిగి జీవించింది. రూతు గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా మన ఇంటిలో ఉన్నటువంటి వారి పట్ల, అది అత్తగారు కావచ్చు, మామగారు కావచ్చు, కోడలు కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, మనము కనికరం కలిగి జీవిస్తున్నామా ఆలోచన చేద్దాం. నెంబర్ 2, బోవాసు పరదేశుల పట్ల కనికరము కలిగి జీవించాడు. రూతు గ్రంథము 2వ అధ్యాయము 8, 9 వచనాలు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. పరదేశిగా రూతు తమ ప్రాంతానికి వచ్చినప్పుడు బోవాసు కనికరాన్ని చూపించాడు. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, మనము మనకు తెలిసిన వారి పట్ల, తెలియనటువంటి వారి పట్ల కనికరాన్ని చూపిస్తున్నామా ఆలోచన చేద్దాం. కనికరము కలిగిన జీవితం ధన్యమైన జీవితం అని మనం తెలుసుకుందాం. నెంబర్ 3, సరేఫాతు గ్రామంలో ఉన్న విధవరాలు ఏలియా ప్రవక్త పట్ల కనికరాన్ని కలిగి జీవించింది. రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 15వ వచనము ఈ సత్యాన్ని మనకి తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన మధ్యకు సువార్త పరిచర్య చేయటానికి వచ్చేటువంటి గురువుల పట్ల, మఠకన్యల పట్ల, ఉపదేశుల పట్ల మనం ఎటువంటి కనికరాన్ని కలిగి జీవిస్తూ ఉన్నాం? కనికరము కలిగే జీవితం ధన్యమైన జీవితం అని చెప్పి మనం ఈరోజు తెలుసుకోవాలి. నెంబర్ 4, యోసేపు తనకు ద్రోహము చేసినటువంటి తన అన్నదమ్ముల పట్ల కనికరాన్ని చూపించాడు. ఆదికాండము 43వ అధ్యాయము 30, 31 వచనాలు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, నీవు నీ తోబుట్టువుల పట్ల, నీకంటే బలహీనుల పట్ల నీవు కనికరాన్ని కలిగి జీవిస్తున్నావా? ఆలోచన చెయ్యి. నీవు నీ తోబుట్టుల పట్ల కనికరము కలిగి జీవిస్తే అటువంటి జీవితం ధన్యమైన జీవితం అని చెప్పి ఈరోజు నీవు గ్రహించాలి. నెంబర్ 5, సమరయుడు గాయపడిన బాటసారి పట్ల కనికరాన్ని చూపించాడు. లూకాసువార్త 10వ అధ్యాయము 33వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆపదల్లో ఉన్న వారి పట్ల, బలహీనుల పట్ల, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారి పట్ల, ఇక్కట్లో ఉన్నటువంటి వారి పట్ల నీవు కనికరాన్ని చూపిస్తున్నావా? కనికరము కలిగినటువంటి జీవితం ధన్యమైన జీవితం అని చెప్పి ఈరోజు నీవు గ్రహించాలి. ప్రియా సహోదరి సహోదరుడా, మంచి కాపరిగా యేసుక్రీస్తు ప్రభువు మనందరి పైన తన కరుణను చూపించాడు, చూపిస్తున్నాడు, రానున్నటువంటి కాలం కూడా చూపిస్తూనే ఉంటాడు. కనుక మనము కూడా కనికరము కలిగిన యేసు ప్రభుని పూజించే మనము మన ఇరుగు పొరుగు వారి పట్ల, మన బంధువుల పట్ల, మన స్నేహితుల పట్ల, మన తోబుట్టుల పట్ల, మన కుటుంబీకుల పట్ల అదే కనికరాన్ని కలిగి జీవించటానికి ప్రయత్నం చేయాలి. అటువంటి మంచి మనసును మనకి ఇవ్వమని ఈ రోజు ప్రత్యేక విధముగా ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రభువు మనందరినీ కూడా చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.